చిన్నప్పటి నుంచి ఏమవుతావు నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అని అనేవాళ్ళండి. ఏమవుతావు ఏమవుతావు అని అంటే అప్పుడు ఆ వయసులో ఏమవుతామో తెలిసేది కాదు. ఆ తర్వాత 6th 7thకి వచ్చాక స్కూల్కి పంపించాలంటే భయపడేవాళ్ళు. అలాగ 10th క్లాస్కి వచ్చేస్తాం. 10th అయ్యాక ఏమవుతావు ఏమవుతావు అంటారు కానీ కాలేజీకి పంపించాలంటే భయం. సరే ఎలాగోలా కాలేజీ అయిపోయింది, ఏదో ఒకటి చదివేసామనంటే డిగ్రీకి వచ్చాము, ఏం చదువుతాము ఏం చదువుతాము అని మనం అనుకుంటే ఏదో ఒక పెళ్లి సంబంధం తెస్తారండి. పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా అని. లేదు లేదు అని మనం పోరాడి ఏదో చదివామనుకోండి, పెళ్ళి అయ్యాక మీ ఆయన చదివిస్తాడులే, డిగ్రీ వరకు చదివావు కదా చాలులే అంటారండి. సరేలే అని వచ్చిన వాడిని కన్విన్స్ చేసి నేను చదువుకుంటాను అని అంటే సరేలేండి చదువుకోండి అని పెళ్ళికి ముందు అంటారండి. పెళ్ళి అయ్యాక అంటారండి, ఏం చదువుతావు, ఇదిగో పిల్లలు ఉన్నారు కదా, ఇదిగో ఇంట్లో పని చేసుకోవాలి కదా అని చెప్పి ఇంట్లో కట్టేస్తారండి. తర్వాత ఆలోచిస్తే చిన్నప్పటి నుంచి ఏమవుతావు ఏమవుతావు అని అంటే ఇద్దరు పిల్లలకి తల్లి అవుతావు అని అప్పుడు మనకు తెలియదు కదండి. ఇప్పుడు తెలుస్తుందండి. ఇప్పుడు తెలిసినా ఉపయోగం ఏముంటుందండి, ఏమీ ఉండదు. అలాగా మనం కూడా మన పిల్లల్ని అలా అనకుండా మనం ఒక విజన్తో మన పిల్లల్ని చదివించుకోవాలి. మనకు జరిగింది మన పిల్లలకి అవ్వకూడదని మనం చిన్నప్పటి నుంచి అనుకుంటాం కదా. అలాగే మనం ఎలాగున్నాం మనం ఏంటి అని అనేది మన పిల్లలకి చెప్పి వాళ్ళని కూడా మోటివ్ చేసుకొని వాళ్ళని కూడా మంచి స్థాయిలో చూసుకోవాలి, అంతే కదండి. ఈవినింగ్ అయింది, ఏదో ఒకటి తినేద్దామని అనుకుంటే సరేలే ఏం తింటాం రొటీన్గా రోజు టిఫిన్ చపాతీ అని చెప్పి ఎందుకండి వెజ్ బిర్యానీ స్టార్ట్ చేశాను. సరేలే వెజ్ బిర్యానీ చేస్తున్నా కదా మష్రూమ్స్ కర్రీ చేద్దామని అంటే మష్రూమ్స్ లేవు. మష్రూమ్స్ ఆన్లైన్లో పెడదామంటేనేమో అవుట్ ఆఫ్ స్టాక్. సరే అని ఆలోచించానండి. సరేలే ఈలోపు వెజ్ బిర్యానీ చేసేద్దాం. మా వారికి ఫోన్ చేశాను, చికెన్ తెస్తారా వచ్చేటప్పుడు అని. సరే తీసుకొస్తానన్నారు. ఈలోపు బిర్యానీ చేసేసాను. వెజ్ బిర్యానీ అంటే క్యారెట్ అన్నీ ఉండాలి కదా అంటే క్యారెట్ లేవు. క్యారెట్ లేవు కదా అని ఏం చేశాను, మీల్ మేకరును బఠానీ వేసాను వాటిల్లో. పర్వాలేదు బాగానే ఉంటుంది కదా అని మేనేజ్ చేసేసాను. అందులో బాస్మతి రైస్ వేసాం కదా, అలా సెట్ అయిపోయింది. ఈలోపు మా వారు చికెన్ తెచ్చేసారు. అదొక పొయ్యి మీద వేసేసాను. ఆల్రెడీ మన ఛానల్లో చికెన్ కర్రీ రాజుగారి కోడి కూర ఉంది. వెజ్ బిర్యానీలో కూడా అలాగే చేసేస్తున్నాను, ఎందుకంటే బాగుంటుందని చెప్పి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో చూడండి. అండ్ మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసామండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి తప్పకుండా. నేను కూడా మీ ఫ్యామిలీ మెంబర్ అనుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను మీ సపోర్ట్తో తప్పకుండా మన ఛానల్లో. ఇదిగోండి ఈలోపు మన కుక్కర్లో వెజ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మీగా చాలా బాగుంది కదా. అన్నట్టు చెప్పలేదు, చికెన్ కర్రీ చేయలేదు ఏంటండి అనుకుంటారేమో. ఇదిగోండి చికెన్ కర్రీ ఉడికిపోతుంది. టాటా బాయ్.